హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో simple and tasty chutney recipe చేసి చూపించబోతున్నాను. అన్ని రకాల టిఫిన్స్లోకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే పల్లీలు అలాగే పచ్చిశనగపప్పుతో టేస్టీగా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో అర స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పు దాకా వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు పచ్చిశనగపప్పు కాంబినేషన్లో చట్నీ ఇలా చేసుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. 4-5 నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ వేగించుకున్నట్టయితే వేరుశనగ గుళ్ళు పచ్చిశనగపప్పు చక్కగా వేగి కలర్లోకి వస్తుంది. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని వీటిని కూడా మరో 2-3 నిమిషాల పాటు కదుపుకుంటూ వేగించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకుని వీటిలో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఇప్పుడు చూపిస్తున్న విధంగా చట్నీని ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకుని చట్నీని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఈ చట్నీకి తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద అదే బాండి పెట్టుకుని అందులో అర స్పూన్ ఆయిల్ పోసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పొట్టుమినపప్పు, హాఫ్గా కట్ చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తాలింపు చక్కగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపుని చట్నీలోకి వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు పచ్చిశనగపప్పు కాంబినేషన్లో ఇలా చట్నీ చేసుకున్నట్టయితే ఇడ్లీ, దోశ, బజ్జీ, వడ, ఉప్మా, ఊతప్పం అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది.